శుభోదయం, శుభాశీస్సులు సాధక ప్రియులకు. ఈరోజు పురాతన రహస్యమైనటువంటి దివ్యదృష్టి మంత్రాన్ని చెబుతున్నాను. ఈ దివ్యదృష్టి మంత్రాలు కూడా యక్షిని దివ్యదృష్టి మంత్రం ఉంటుంది, మూలరాశి దివ్యదృష్టి మంత్రం ఉంటుంది, భైరవ మరి దివ్యదృష్టి మంత్రం ఉంటుంది, భూత భవిష్య వర్తమాన కాలానికి సంబంధించినటువంటి త్రిలోక కైలాస దివ్యదృష్టి మంత్రం ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయే దివ్యదృష్టి మాత్రం సమస్త మన మనసులో, ఎదుటివారి మనసులో ఎలాంటి కోరికలు ఉన్నాయి, వారి దగ్గర ఎలాంటి సమస్య ఉంది, దేనికి వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనేటటువంటి విషయాన్ని పరిపూర్ణంగా దివ్య దృష్టితో చూసి చెప్పడానికి వంద శాతం అవకాశం ఉన్నటువంటి భైరవ సిద్ధాంతి యోగి రాసినటువంటి పురాతన రహస్య దివ్యదృష్టి మంత్రం. ఈ పుస్తకం కూడా దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితం నుంచి ప్రాచుర్యంలో ఉన్నటువంటి గ్రంథం నుంచి సేకరించినటువంటి మంత్రం ఇది. దీన్ని మేము ఇంకా మేము సాధన చేస్తూ ఎంతోమందికి సాధన చేసుకునే విషయంలో మేము ఉపదేశం ఇచ్చి చేస్తున్నాము. మా దగ్గర కూడా మా దగ్గర ఇప్పుడు దాదాపు ఒక ఆరుగురు నుంచి పన్నెండు మంది సాధన చేస్తున్నారు మా దగ్గర ప్రస్తుతానికి. బయట ఉన్న వాళ్ళు ఇంకా చాలామంది సాధన చేస్తూనే ఉన్నారు. కానీ మా దగ్గర మాత్రం ముగ్గురికి మాత్రం దివ్యదృష్టి వచ్చేసింది మాతో పాటుగా. కాబట్టి ఈ మంత్రాన్ని మేము ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మేము నికార్సైన ఖచ్చితమైనటువంటి సాధన చేసి జయించుకున్నటువంటి మంత్రం ఇది. కాబట్టి దీని ప్రయోగ విధానాలు కూడా మా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి కూడా చూసి చెప్పడం జరుగుతుంది. అది ఎవరు పడితే వాళ్ళకి చెప్పం మేము. దివ్యదృష్టి అనేది కొంతమందికి మా బంధువులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పడం జరుగుతుంది. దీన్ని మేము ప్రతిరోజు ఉదయము మరియు బ్రహ్మ ఘడియలో, బ్రహ్మ ముహూర్తం అనగా నాలుగు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతం, మూడు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతం మధ్యలో లేచి మేము కఠోరమైనటువంటి సాధన ముందు మరి గురుమంత్రాన్ని శ్లోకించి ఒక ఐదు మాలలు గురుమంత్రాన్ని శ్లోకించిన తర్వాత మళ్ళీ తిరిగి ఇరవై ఒక్క సార్లు నలభై ఐదు రోజులు ఖచ్చితంగా నికార్సుగా నిశ్చితంగా పరిశుభ్రమైనటువంటి నిశ్శబ్ద వాతావరణంలో కూర్చొని మన దృష్టి మొత్తం ఈ మంత్రం మీద కేంద్రీకరించి సాధన చేయాలి. మేము అలా చేసినాము కనుకనే ఈ మంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది అతి పురాతనమైన రహస్య దివ్యదృష్టి మంత్రం. ఈ మంత్రాన్ని ఉపదేశం చేయడానికి కానీ మేము పదివేల పదహారు తీసుకుంటాం. ఈ దివ్యదృష్టితోటి సకల సమస్యని ముందుగానే పసిగట్టవచ్చు, తన మనసులో ఉన్నటువంటి మర్మాన్ని కూడా చెప్పవచ్చు. ఒకసారి ఈ దివ్యదృష్టి మంత్రాన్ని మీకు చెబుతాను, వినండి. చాలామంది మంత్రాన్ని అపహాస్యం చేయకండి. ఇది ఖచ్చితంగా దీన్ని ఉన్నట్టుగా మీరు సాధన చేయండి, వంద శాతం మీకు రిజల్ట్ వస్తుంది. నా మాట నమ్మండి. గురుమంత్రం చదవాలి ముందుగా. ఈ మంత్రానికి ముందు ఓం గం గణాధిపతియే నమః. ఈ దివ్యదృష్టి మంత్రానికి ముందు గురుమంత్రం ఉంటుంది. ఓం గం గణాధిపతియే నమః.
దీన్ని మనం ఒక పదకొండు సార్లు చదివిన తర్వాత మంత్రాన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని కూడా మనం ఉత్తరం వైపున కూర్చొని దక్షిణానికి అభిముఖంగా కూర్చొని మనం నిశ్శబ్దమైన వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం, ఎలాంటి డిస్టర్బెన్స్ లేని వాతావరణం వాతావరణంలో కూర్చొని సాధన చేయాలి. మొదట్లో మనం సాధన చేసినప్పుడు కాన్సన్ట్రేషన్ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పెట్టగలుగుతాం. అలా రాను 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 పూర్తిగా కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత పెట్టి చేయడం వలన అద్భుతమైన దివ్య దృష్టి కలుగుతుంది. ఒకసారి ఈ మంత్రాన్ని కూడా చదువుతాను వినండి. ఓం హ్రీం మమ మూలధారై కుసంసరి కుండలినీయం జాగ్రై విస్తృతై సమస్త బ్రహ్మాండ దివ్య దర్శనాయ చైతన్య పరిపూర్ణాయ హ్రీం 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 నమః. మళ్ళొక్కసారి ఇది పుస్తక రూపేణ చదివిన విధానం, మరి మనం ప్రయోగంలో సాధనలో చదివేటటువంటి విధానం ఉంటుంది. ఓం హ్రీం మమ మూలధారై కుసంసరి కుండలినీయం జాగ్రై విస్తృతై సమస్త బ్రహ్మాండ దివ్య దర్శనాయ చైతన్య పరిపూర్ణాయ హ్రీం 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 నమః. ఇలా దివ్య దృష్టితోటి పరిపూర్ణంగా ఏకాగ్రత పెట్టి రెండు కన్ను బొమ్మల మధ్యలో పెట్టాలి దృష్టి, అలా పెట్టి చదవాలి. దీనిగాను వచ్చి విధి ప్రతిరోజు గణపతి ఫోటో పెట్టి లేదా సరస్వతీదేవి ఫోటో పెట్టి ముందు రోజు ఫస్ట్ రోజు స్టార్ట్ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టి మరి ఎర్రటి మరి వస్త్రం వేసుకొని లేదంటే ఒక చాప వేసుకొని దాని మీద కూర్చొని అగరబత్తీలు కాల్చి సాధన మొదలు పెట్టాలి. ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల ప్రాంతంలో లేచి చేసుకోవాలి. తలస్నానం చేసి ఇరవై ఒక్క సార్లు ఉత్తరం వైపు కూర్చొని నిశ్శబ్ద వాతావరణంలో పూర్తి ఏకాగ్రత చేయాలి. ఇలా నలభై రోజులు సాధన చేస్తే మంత్రం సిద్ధించి దివ్యదృష్టి కలుగుతుంది అని శాస్త్రం ఘోషిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది నాన్న ఈ మంత్రం. ఈ మంత్రం కావాలనుకున్న సాధక ప్రియులు మాత్రం పదివేల తయారు చేసుకోండి. ఈ దివ్యదృష్టి కూడా మరి గణపతి యొక్క యంత్రం ఉంటుంది, ఆ యంత్రాన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. హరి ఓం నమః శివాయ.